ఒక దువ్వెనను తీసుకొని వేస్ట్గా ఉన్న సాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో ఈ దువ్వెనను పెట్టేసేయండి. చివర్లో ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ను కూడా వేసుకోవచ్చు. సోఫాలను మనము ప్రతిరోజు క్లాత్తో క్లీన్ చేస్తాం, కానీ ఇలా సైడ్లో మనము క్లాత్తో సరిగా క్లీన్ చేయలేకపోతాం కదండి. సోఫాలో ఉండే చిన్న చిన్న గ్యాప్స్ అన్నిటినీ కూడా మనము ఇలా సాక్స్లో దువ్వెనను పెట్టేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే సన్నటి డస్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలు కానీ ఏదైనా దాంట్లో వేసినా కూడా ఇలా మనము దువ్వెన సహాయంతో తీసేసామనుకోండి, దాంట్లో ఏది పడ్డా కూడా తీయగలుగుతాము. అప్పుడు సోఫాలు కూడా చాలా నీట్గా ఉంటాయి. నిడిల్లోకి దారాన్ని ఎక్కించాలంటే చాలామంది ఇబ్బంది పడతారు కదండి. ఇలా సింపుల్గా మనము ఎన్ని వరుసలైనా దారాలను ఎక్కించాలి అంటే కొబ్బరి పీచు ఉంటుంది కదండి, దాంట్లో నుంచి ఇలా సన్నగా ఉన్న ఒక నారను తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా రౌండ్గా మలుచుకోవాలి. ఇప్పుడు ఈ నారను ఇలా నిడిల్లోకి ఎక్కించిన తర్వాత దారాన్ని ఇలా పీచు ఉన్న నారలో పెట్టేసామనుకోండి, ఎన్ని వరుసలైనా సరేనండి దారాన్ని ఇలా సన్నగా ఉన్న నిడిల్లోకి ఎన్ని దారాలైనా ఈజీగా ఎక్కించవచ్చు. తక్కువ టైంలో నిడిల్లోకి దారాన్ని ఎక్కించాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వాష్రూమ్లో ఇలా సోప్ బాక్స్ పెట్టినప్పుడు దాంట్లో వాటర్ పడి సబ్బు అనేది పూర్తిగా అంటుకొని పోతుందండి. సబ్బు అనేది త్వరగా అరిగిపోవటమే కాకుండా చాలా వేస్ట్ అయిపోతుంది కదా. ముందుగా సోప్ బాక్స్ను ఇలా ఒక పాడైపోయిన టూత్ బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకున్నాక స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఒక స్పాంజ్ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా సోప్ బాక్స్లో పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో మనము బట్టలు వాష్ చేసే సోప్ కానీ ఫేస్కి వాడే సోప్ అయినా సరేనండి, ఏది పెట్టినా కూడా ఇలా సోప్ బాక్స్కి అంటుకోకుండా ఉండటమే కాకుండా సోప్ అనేది త్వరగా అరిగిపోదండి. సోప్ బాక్స్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. ఇలాంటి విజిటింగ్ కార్డ్స్ ఉంటాయి కదండి, కొద్దిగా గట్టిగా మందంగా ఉంటాయి. మనము చిన్న చిన్న స్పేస్లో మనము బ్రష్తో కానీ క్లాత్తో క్లీన్ చేయలేకపోతాం కదా, విజిటింగ్ కార్డ్స్తో ఇలా సైడ్లో క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న బ్లౌజ్ పీసులు కానీ ఫాల్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి ఇలా ఎక్స్ట్రాగా మిగిలిపోతాయి. తర్వాత వీటిని మనము ఎప్పుడైనా యూజ్ చేసుకుంటాం కదా. అన్నిటినీ ఇలా బ్లౌజులని ఒక దగ్గర పెట్టేసి ఇలాంటి చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదండి, శారీస్కి రావటం కానీ లేదా పిల్లల డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలాంటి జిప్లాక్ బ్యాగులు వస్తాయి కదా, వాటిని పడేయకుండా ఇలా బ్లౌజులు అన్నిటినీ కూడా ఒక దగ్గర పెట్టేసామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాంటి క్లాత్లను తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా నీట్గా ఉంటాయి. అంతేకాకుండా ఇలాంటి నైట్ ప్యాంట్ డ్రెస్సులు తీసుకున్నప్పుడు కూడా మందంగా ఉండే కవర్స్ వస్తాయండి, లేదా హ్యాంగర్కి వేసుకునే కవర్లు కూడా ఉంటాయి. దీన్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. హ్యాంగర్కైనా వేసుకోవచ్చు, లేదా కబోర్డ్లో కానీ సెల్ఫ్లో బీరువాలో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి.
ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజులు ఉంటాయి కదండి, లేదా పట్టు శారీ యొక్క బ్లౌజులు ఉంటాయి. మనము చిందర వందరగా బీరువాలో పడేసామనుకోండి, అవన్నీ కూడా ముడతలు వచ్చేస్తాయి. ఇలా ముఖ్యమైన బ్లౌజులు అన్నింటినీ కూడా ఇలాంటి కవర్లో పెట్టేసి హ్యాంగర్కి కానీ బీరువాలో సర్దుకున్నామనుకోండి, తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. డస్ట్ పడకుండా ఇలా కవర్లో పెట్టుకోవటమే కాకుండా మనము వీటిని ఎక్కడికైనా బయటకి తీసుకెళ్ళటానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. పిల్లోస్ పైన పిల్లో కవర్ వేసినప్పుడు మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఈ పిల్లోకి అంతా కూడా అంటుకొని ఉంటాయండి. పిల్లోస్ని మనము ప్రతిసారి క్లీన్ చేయలేకపోతాం కదండి. ఇలా మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కానీ లేదా గోరెంటాకు అలాంటివి పెట్టుకున్నప్పుడు ఇలా పిల్లో కవర్కి పాడైపోయిన ఒక టీషర్ట్ ఉంటుంది కదండి, దాన్ని వేసిన తర్వాత ఈ పిల్లోని యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ మరకలు కానీ గోరెంటాకు మరకలు అనేవి అస్సలకే ఈ పిల్లోకి ఉండవండి. అప్పుడు నీట్గా ఉంటుంది. కొత్తగా ఉన్న పిల్లోస్కి డస్ట్ పడకుండా ఉండటానికి కూడా యూజ్ అవుతుంది. కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఖాళీగా ఉన్న వాటర్ బాటిల్ని తీసుకున్నాక పైన ఉన్న కవర్ని తీసేయండి. ఇలా ప్లాస్టిక్ బాక్స్ని తీసుకున్నాక మీ ఇంట్లో ఉండే షాంపూ ప్యాకెట్ ఏదైనా పర్వాలేదండి. ఇలా ఒక షాంపూ ప్యాకెట్ని పూర్తిగా వేసిన తర్వాత చిన్న క్యాప్లో మీరు డెటాల్ని కూడా వేసుకోవాలి. డెటాల్ లేని ప్లేస్లో మీరు హ్యాండ్ వాష్ లిక్విడ్ని వేసుకోవచ్చు. దీంతో పాటు మంచి సువాసన కోసం కంఫర్ట్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. బట్టలు వాష్ చేసే సోప్ కానీ లేదా గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా గ్రేటర్తో సన్నగా తురుముకోండి, లేదా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఈ సోప్ అనేది మీకు ఎంత కావాలనో అంత తురుముకున్నాక దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా కూడా ఇలా ఒక బాటిల్లోకి వేసేసుకోవాలి. బాటిల్ యొక్క క్యాప్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా ఫోక్ స్పూన్తో కానీ లేదా మేకుతో చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. ఇలా బాటిల్కి పెట్టేసిన తర్వాత దీంట్లో నుంచి ఇలా కొన్ని కొన్ని వాటర్ అనేవి వస్తాయి కదండి. వాష్రూమ్లో ఉండే ఫ్లష్ ట్యాంకులో ఈ బాటిల్ని ఇలా రివర్స్లో పెట్టేసేయండి. ఇలా చేయటం వలన దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఈ ఫ్లష్ ట్యాంక్లోకి వచ్చేస్తాయి. మనము ఎప్పుడు కూడా ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే కూడా మంచి సువాసనతో పాటు వాష్రూమ్ అనేది నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఇలా 15 డేస్కి ఒకసారి మనము బాటిల్ని పెట్టేసామనుకోండి, ఎప్పుడు చూసినా కూడా వాష్రూమ్ అనేది నీట్గా కనబడుతుంది. వాష్రూమ్ని ప్రతిరోజు కూడా క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఇలా మంచి సువాసన రావాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. కేజీలు కేజీలు వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీయాలంటే చాలా విసుగ్గా ఉంటుందండి. దీనిపై ఉండే పొట్టును తీయలేక స్టోర్లో నుంచి డైరెక్ట్గా పేస్ట్ను కొంటాం కదండి. అలాంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా ఈజీగా ఎన్ని కేజీలైనా మన చేతి నొప్పి పెట్టకుండా వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీసేయచ్చు. ముందుగా ఇలా వెల్లుల్లిని అన్నింటినీ కూడా సపరేట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఖాళీ ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఈ ఆయిల్ ప్యాకెట్లో ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసేయండి. దీంతో పాటు 1 టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని కాకుండా ఇలా సన్నటి సాల్ట్ను వేసేయండి. ఓపెన్ ఉన్న వైపు చేత్తో ఇలా గట్టిగా పట్టుకొని ఒక చేత్తో రఫ్ చేయాలి. దీనివల్ల ఆయిల్ కానీ లేదా సాల్ట్ అనేది ఈ వెల్లుల్లి రెబ్బలకు ఇలా పూర్తిగా అంటుకుంటుందండి. తర్వాత మన ఇంట్లో ఉండే ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదండి, ఈ ప్రెషర్ కుక్కర్లోకి ఈ వెల్లుల్లి రెబ్బలని వేసేయండి. అన్నిటినీ వేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను మనము డైరెక్ట్గా అన్నం ఉడికించుకునేటప్పుడు పెట్టేస్తాం కదండి, అలా కాకుండా ఇలా రివర్స్లో పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మాత్రమే ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి వేడిగా అయ్యేంత వరకు మాత్రమే ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. మరి అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాత్రం పెట్టకూడదండి. కింద అడుగు భాగం కూడా ఇలా మాడిపోకుండా ఇలా నీట్గా ఉండే విధంగా మాత్రమే మనము లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను రివర్స్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మాత్రమే వేడి చేశానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కింద అడుగు భాగం కూడా చాలా నీట్గా ఉంది చూడండి, అలా మాత్రమే వేడి చేసుకోవాలండి. తర్వాత వీటిని ఇలా కొద్దిగా చేత్తో బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ నలిపేసుకోండి. దీనివల్ల ఏదైనా పొట్టు ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ వీటిని ఇదే ఆయిల్ ప్యాకెట్లో వేసేసి గట్టిగా ఒకసారి ఇలా కిందికి 2-3 సార్లు మనం గట్టిగా ప్రెస్ చేసి కొట్టేసామనుకోండి, పొట్టు అనేది దానంతట అదే ఈజీగా వచ్చేస్తుంది. ఈ వెల్లుల్లి రెబ్బలను ఇప్పుడు మళ్ళీ ఇదే గిన్నెలోకి వేసేసిన తర్వాత మనము చేత్తో గట్టిగా ప్రెస్ చేయకుండానే ఇలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుందండి. ఒక్కొక్కసారి మన చేతి వేలు కూడా నొప్పి పెడతాయి కదండి, అలా నొప్పి పెట్టకుండా ఇలా సింపుల్గా ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము దానిపై ఉండే పొట్టును తీసేసామనుకోండి, ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే అంత ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఇక్కడ ఇంకో విధంగా కూడా చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా పైన ఉండే పొట్టును తీసుకోవచ్చు. చేత్తో ఇలా అనగానే వచ్చేస్తుందండి. లేదంటే మీరు ఇంకో విధంగా తీయాలి అంటే ఇలా ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని మనము చేతి మధ్యలో ఇలా వెల్లుల్లి రెబ్బలను పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దానిపై ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. మనము పల్లికాయకి ప్రెస్ చేసినంతగా కాకుండా ఇలా సింపుల్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. దానిపై ఉండే పొట్టు అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎన్ని కేజీలైనా ఇలా సింపుల్గా వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును ఒలుచుకోవాలంటే ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఇలా 5-5 నిమిషాలలో మనము వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీసేయొచ్చు. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టు తీయాలంటే నాకు కూడా విసుగ్గా ఉండేదండి. నేనైతే స్టోర్లో డైరెక్ట్గా రుబ్బిన పేస్ట్ని యూజ్ చేసేదాన్ని. కానీ ఈ ట్రిక్ తెలిసిన తర్వాత ఎన్ని కేజీలైనా ఇంట్లో ఇలా ఒకేసారి 1 మంత్కి కానీ 2 మంత్స్కి ఒకేసారి రుబ్బుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి, త్వరగా పాడవదు కదా. ఇలా ఒకేసారి నేను 2 మంత్స్కి ఒకసారి రుబ్బేసుకుంటానండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా అనిపిస్తుంది. అని ఉంటుంది కదండి, ఇలా జిడ్డు ఎక్కువగా పట్టేస్తుంది. మనం క్లీన్ చేయాలనుకున్నా కానీ 2-3 సార్లు క్లీన్ చేసేదాకా కూడా ఆ జిడ్డు అనేది తొలగిపోదండి. మన చేతులు కూడా నొప్పి పెడుతుంది కదా. ఇలా జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు సింపుల్గా ఒకేసారి క్లీన్ చేసుకునే విధానాన్ని చూపిస్తున్నానండి. ముందుగా ఒక చిన్న ప్లేట్లోకి గోధుమ పిండిని కానీ మీరు ఏ పిండినైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నానండి. దీంతో పాటు బేకింగ్ సోడా ఉంటుంది కదా, దాన్ని 1 టీ స్పూన్ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయని తీసుకొని దాంట్లో ఉండే రసాన్ని అంతా కూడా ఈ బేకింగ్ సోడాలో కలిపేసుకోవాలి. ఈ పిండిలో కొన్ని వాటర్ని కలిపేసి స్క్రబ్బర్ని తీసుకొని ఆయిల్ can చుట్టూ కూడా రుద్దేసేయండి. ఇలా పిండిని రుద్దేసేయడం వలన జిడ్డు అనేది పూర్తిగా ఈ పిండికి వచ్చేస్తుందండి. మనము పదే పదే రుద్దాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దానికి ఉండే జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుంది. తర్వాత సోప్తో ఒకసారి క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఆయిల్ మరకలు అనేవి అస్సలకే కనిపించవు. ఆయిల్ can ఎప్పుడు కూడా ఇలా పిండితో క్లీన్ చేసుకున్నామనుకోండి, మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా ఆయిల్ can అనేది ఇలా నీట్గా కొత్త దానిలా కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. పిల్లల బ్లౌజులు కానీ డ్రెస్సులు ఏవైనా సరేనండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా అనిపించింది అనుకోండి, మనము స్టిచ్చింగ్ని ఇలా పిన్నిస్తో తీసాం కదండి. ఈ బ్లౌజ్ను ఇలా రివర్స్లో తీసిన తర్వాత పిన్నీస్తో కొద్దిగా దారాన్ని ఓపెన్ చేసి బ్లౌజ్ని మళ్ళీ నీట్గా తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కొద్దిగా గ్యాప్ తీసాం కదండి, ఆ గ్యాప్లో నుంచి ఇలా బ్లౌజ్ని కొద్దిగా టైట్గా పట్టుకొని పిన్ని సహాయంతో తీసేసామనుకోండి, స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. డ్రెస్లైనా బ్లౌజ్లైనా ఇలా స్టిచ్చింగ్ తీయాలన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. 2-3 షాంపూ ప్యాకెట్లు యూజ్ చేసిన తర్వాత దాంట్లో ఉండే షాంపూ అనేది ఎక్కువైనప్పుడు అలాగే పెట్టేసామనుకోండి, అదంతా కింద పడి వేస్ట్ అయిపోతుంది కదా. అలా డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా ఒక బట్టల క్లిప్ను ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసామనుకోండి, షాంపూ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మిగిలిపోయిన ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొద్దిగా కట్ చేసి మీరు ఆయిల్ ప్యాకెటే కాకుండా ఇలా మందంగా ఉండే ఏదైనా కవర్ని కూడా తీసుకోవచ్చండి. ఈ ఆయిల్ ప్యాకెట్ని మీరు ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ కవర్ని ఇలా చిన్నగా మలుచుకొని కవర్ మొత్తాన్ని కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఆయిల్ ప్యాకెట్ని సింకులో మనము గిన్నెలన్నీ క్లీన్ చేసేటప్పుడు అన్నం మెతుకులు కానీ కర్రీ అన్నీ కూడా పడతాయి కదండి. ఈ హోల్లోకి వెళ్ళిపోయి వాటర్ బ్లాకేజ్ కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసిన ఆయిల్ ప్యాకెట్ని ఈ హోల్లో పెట్టేసి దీంట్లో మనము గిన్నెలు క్లీన్ చేసుకోవటం కానీ కూరగాయలను వాష్ చేసినా కూడా అవన్నీ కూడా డైరెక్ట్గా హోల్లోకి పడకుండా ఈ కవర్లోనే పడతాయండి. అప్పుడు డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి మనము డస్ట్బిన్లో వేసి ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్య రాకుండా చూసుకోవచ్చు. పచ్చిమిర్చి తొడిమెలు తీసిన తర్వాత మన చేతులు అనేవి మంటగా అనిపించడం కానీ లేదా కళ్ళకు తాకినప్పుడు మంటగా అనిపిస్తాయి కదండి. అలా కాకుండా ఇలా మన ఇంట్లో ఎన్నో రకాల ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి. పాడేసే ప్లాస్టిక్ కవర్లను ఇలా 2 హ్యాండ్స్కి వేసి దానికి రబ్బర్ బ్యాండ్లను వేసేయాలి. ఇలా వేసిన తర్వాత పచ్చిమిర్చి యొక్క తొడిమెలను తీసామనుకోండి, మంట అనేది అస్సలకే అనిపించదు. అంతేకాదండి, ఎండుమిర్చిని కూడా ఇలా తొడిమెలు తీసేటప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. చిన్న చిన్న బాక్సులు కానీ బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, దాంట్లో నుంచి ఇలా ఒక బాక్స్ని తీసుకొని ముందుగా దీంట్లో టిష్యూ పేపర్ని కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ని పరుచుకోవాలి. హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు దాని చుట్టూ కూడా ఆయిల్ అనేది కారి మనము కబోర్డ్లో కానీ సెల్ఫ్లో పెట్టినప్పుడు ఆయిల్ మరకలు అనేవి ఏర్పడతాయండి. ఇలా కింద పెట్టినప్పుడు ఆయిల్ మరకలు అనేవి ఏర్పడకుండా ఉండాలంటే ఇలా చిన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు కానీ నీట్గా ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీసినప్పుడు దాన్ని పడేయకుండా ఇలా కవర్లో స్టోర్ చేసుకోవాలండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సోప్ బాక్సులు ఉంటాయి కదండి, ఇలా సోప్ని తీసిన తర్వాత ఈ ఖాళీ బాక్స్లో ఈ వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టునంతా కూడా నింపేసేయాలి. మనము ఎన్ని కావాలంటే అన్నిటినీ ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాక కబోర్డ్లో కానీ బీరువాలో కానీ చిన్న చిన్న పురుగులు కానీ జల పురుగులు ఉంటాయి కదండి, ఇలా బొద్దింకల యొక్క బెడద అనేది తగ్గిపోవాలంటే ఈ ఘాటైన స్మెల్కి ఈ బొద్దింకలు అనేవి కబోర్డ్లో అస్సలకే దరిచేరవండి. ఇలాంటి బ్రష్ని తీసుకొని మన ఇంట్లో ఉండే నెట్ విండోస్ కానీ నెట్ డోర్స్ ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న హోల్స్లో డస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. మనకి వెంటిలేషన్ కానీ గాలి అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బర్ని కానీ లేదా మామూలుగా బట్టలు వాష్ చేసే బ్రష్ ఉంటుంది కదండి, దాంతోనైనా ఇలాంటి నెట్ డోర్స్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే సన్నటి డస్ట్ అనేది ఈజీగా తొలగిపోతుంది. దీన్ని క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక మాస్క్ను వేసుకొని క్లీన్ చేయాలండి, ఎందుకంటే ఈ సన్నటి డస్ట్ అనేది డైరెక్ట్గా ఊపిరితిత్తులోకి వెళ్ళిపోతుంది. తర్వాత దీనివల్ల ఇబ్బంది పడకుండా ఇలా మనము ముందు జాగ్రత్తగా మాస్క్ను వేసుకొని డస్ట్ని క్లీన్ చేసుకోవాలి. హ్యాండ్ బ్యాగులు కానీ పిల్లల యొక్క స్కూల్ బ్యాగులు ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి ఆ జిప్ అనేది స్ట్రక్ అవ్వటం కానీ ఇలా గట్టిగా అన్నప్పుడు జిప్ అనేది ఫెయిల్ అయిపోతుందండి. మన ఇంట్లో ఉండే క్యాండిల్ ఉంటుంది కదా, ఇలా క్యాండిల్ మొత్తాన్ని కూడా మనము జిప్పుపై అప్లై చేయాలి.
ఇలా అప్లై చేయటం వలన స్మూత్గా జిప్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. అప్పుడు జిప్ అనేది ఫెయిల్ కాకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.
బేకింగ్ సోడాను ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక దాంట్లో కొన్ని వాటర్ని కలిపేసేయండి. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకున్నాక ఇలా గోడలపైన పెన్ మరకలు కానీ కలర్స్ మరకలు కానీ ఏవైనా ఉన్నప్పుడు అవి మనము ఎంత రఫ్ చేసినా కూడా రఫ్ కావండి. దాంతోపాటు పైన ఉన్న పెయింట్ కూడా పోతుంది కదా. ఇలా బేకింగ్ సోడా వాటర్ని వేసి బ్రష్తో రాసామనుకోండి, ఆ మరకలు అనేవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దానిపైన ఉండే పెయింట్ కూడా అస్సలకే పోదండి. ఓన్లీ పెను మరకలు ఇలాంటి కలర్ మరకలు అనేవి తొలగిపోతాయి. ఖాళీ ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదండి, ఇలా దానికి రబ్బర్ బ్యాండ్లను వేసేసి దేనికి దానికి సపరేట్గా ఫోక్ స్పూన్స్ని, నైఫ్ని, సీజర్స్ని, గ్యాస్ లైటర్స్ని, పీలర్స్ని వేసామనుకోండి, మనకి ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి ఫ్రూట్స్ని తెచ్చుకున్నప్పుడు అవి త్వరగా పాడైపోతాయండి. ఇలా ఫ్రూట్స్ యొక్క కొనలకి లేదా మొదల్లో మనము ఫాయిల్ పేపర్ని వేసి స్టోర్ చేసుకున్నామనుకోండి, 4-5 డేస్ అయినా చిన్న చిన్న పురుగులు వాలినా కూడా ఇలాంటి ఫ్రూట్స్ అనేవి త్వరగా పాడవకుండా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఎగ్స్ని ఇలా బౌల్లో వేసి ఉడికించుకునేటప్పుడు ఒక్కొక్కసారి దాంట్లో ఉండే సోనా అనేది బయటికి వచ్చేస్తుంది కదండి. అంతేకాకుండా ఎగ్స్ అనేవి త్వరగా ఉడికిపోవాలంటే ఇలా వంట నూనెను వేసి ఉడికించుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము దానిపై ఉండే పెంకును తీసేసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ అనేవి పాడవకుండా ఉంటాయి. కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఇలా కోల్గేట్ పేస్ట్ని తీసుకున్నాక ఐస్ క్రీమ్ పుల్ల ఉంటుంది. ఈ ఐస్ క్రీమ్ పుల్లకు మనము ఈ కోల్గేట్ పేస్ట్ని ఇలా కొన భాగాన పెట్టేసేయాలి. ఇంట్లో ఇలాంటి స్విచ్ బోర్డ్స్ పక్కన చిన్న హోల్స్ కానీ లేదా ఎక్కడైనా గోడల మధ్యలో మనము మేకులను కొట్టినప్పుడు కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి పడతాయి కదండి, అలాంటి వాటిని ఇలా పూర్తిగా ఫిలప్ చేయడానికి కోల్గేట్ పేస్ట్ని అప్లై చేయాలి. ఆరిన తర్వాత ఇది గట్టిగా మారుతుంది కాబట్టి అక్కడ హోల్ అనేది ఉండదండి. దీంట్లోకి ఎలాంటి చిన్న చిన్న పురుగులు కానీ పిల్లలు వేలు పెట్టడం లాంటివి అస్సలకే చేయరు. ఇలా ఐస్ క్రీమ్ పుల్లతో పెట్టేసామనుకోండి, దాని లెవెల్ని సమానంగా చేయడానికి వీలవుతుంది. ఎక్స్ట్రాగా ఉన్నది క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, అక్కడ హోల్స్ అనేవి అస్సలకే కనిపించవండి. అప్పుడు ఇల్లు కూడా చాలా నీట్గా కనబడుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి ఆయింట్మెంట్లు ఉన్నప్పుడు మనము తీయడానికి ఒక్కొక్కసారి క్యాప్ అనేది గట్టిగా ఉండటం కానీ చేతు జారిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుందండి. బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్పుతో మనము ఇలా ఆయింట్మెంట్ పెట్టుకునే క్యాప్స్ని ఈజీగా తీసుకోవచ్చు. ఏవైనా గమ్ బాటిల్స్ కూడా గట్టిగా అతుకుపోయినప్పుడు ఇలాంటి దానితో ఈజీగా తీసేయండి.
ఈ వాటర్ అనేది మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు వేడి చేసిన తర్వాత స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉండే వేడి వాటర్ని తీసుకొని
షర్ట్స్ అనేవి ఎక్కువ ముడతలుగా ఉన్నప్పుడు ఇలా ఈ ప్రెషర్ కుక్కర్తో ఐరన్ చేసుకోవచ్చు. ఇంట్లో కరెంటు లేనప్పుడు కానీ ఐరన్ బాక్స్ పాడైపోయినప్పుడు అర్జెంట్ టైంలో ఇలాంటి టిప్ అయితే యూజ్ అవుతుంది. ఐరన్తో ఎలా చేస్తామో నీట్గా బట్టలు కూడా ఈ ప్రెషర్ కుక్కర్తో చాలా నీట్గా ముడతలు లేకుండా వస్తాయి. హీరోయిన్ కానీ బొమ్మలు కానీ ఫ్లవర్స్ని కానీ ఇలా ఏవైనా క్యాండిల్ సహాయంతోనే ఈ బొమ్మలను అచ్చు వేసుకోవచ్చు. అవి ఎలా ఉన్నాయో అచ్చం ఆ మాదిరిగానే వస్తాయి. ఇక్కడ నేను అల్లు అర్జున్ ఫోటోను తీసుకున్నానండి. అది ఎలా వేయాలో చూడండి. ఒక A4 sheet పేపర్ని కానీ లేదా ఇలా వైట్ పేపర్ని కానీ తీసుకొని మనం ఎక్కడైతే అచ్చు వేయాలనుకున్నామో అక్కడ క్యాండిల్తో ఇలా బాగా రఫ్ చేయాలి. నేనైతే కొద్దిసేపు మాత్రమే ఇక్కడ రఫ్ చేశానండి. ఆ తర్వాత ఎక్కడైతే క్యాండిల్ని అప్లై చేశానో అక్కడనే ఈ అల్లు అర్జున్ ఫోటోను పెట్టుకోవాలి. ఒక 1 రూపీ కాయిన్ కానీ లేదా 5 రూపీస్ కాయిన్ తీసుకొని ఈ వైట్ షీట్ పేపర్ పైన ఇలా గట్టిగా రాయాలి. ఇలా రాస్తే కింద ఉన్న అచ్చు ఏదైనా సరేనండి ఈజీగా పడుతుంది. దీనికోసం మనము ఎలాంటి ప్రింట్ని కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనము నచ్చిన బొమ్మను క్యాండిల్ సహాయంతో తీసుకోవచ్చు. ఈ పేపర్ అనేది ఈ న్యూస్ పేపర్కి అతుక్కొని ఉంటుందండి. ఇలా మెల్లగా తీసామనుకోండి ఈ అచ్చు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, మీరు ఇంకా కొద్దిగా రఫ్ చేశారనుకోండి ఈ అల్లు అర్జున్ ఫోటో అనేది క్లియర్గా కనబడుతుంది. ఈ యూస్ఫుల్ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.